కదా.
ఇక్కడ సార్ మన టీచర్స్తో పాటు ఏడుకొండల గారు హెడ్ మాస్టర్ గారు అంటే చక్కగా కూర్చొని అలాగే సారు రవి గారు వంకాయల పాటలు చేశారు, సార్ కూడా హెడ్ మాస్టర్.
ఆయన ఢిల్లీ మాకు.
అలాగే ఉద్యమ నేత రేణుకుమార్ గారు, మిగతా అందరం టీచర్స్. సో అందరూ కూడా కలిసి చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. ఎందుకంటే చాలా అవసరమైనటువంటిది. పిల్లలకి చిన్నప్పుడే నేర్పితే వాళ్ళ యాటిట్యూడ్ మారిపోయింది sir towards interest.
నువ్వు నేర్చుకుని పిల్లలు పిల్లలు నేర్పాలి, మీరు నేర్చుకుని పరీక్షలు రాయడం కాదు.
Yes sir, yes sir.
ముందుగా మీకు అభినందనలు. ఎందుకంటే సెలవుల్లో టీచర్లు ఏం చేయలేము, ఒక ఏమంటారు తపప్రద. సో మీరు నేర్చుకోవడం ఇవాళ రేపు ఎల్లుండి కూడా ఉందా? నిన్న ఈరోజు 3 రోజుల పాటు మీరు నేర్చుకుంటున్నందుకు మీకు అభినందనలు. నా ఎక్స్పీరియన్స్ కూడా ఏంటంటే, మొన్న లాస్ట్ సండే 19వ తారీఖు ఈ సిబిఎస్ సిలబస్ మీద 4 సబ్జెక్ట్స్ మీద orientation social, English, physical science, biology, Chalapathi engineering college. కేవలం సోషల్ మీడియాలో పెట్టామంతే, ఏ టీచర్ని మీరు రండి అని కూడా మనం అడగలేదు. 400 మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తే 600 మంది వచ్చారు. అంటే టీచర్స్లో నేర్చుకోవాలనే తపన ఉంటుంది, ప్రొవైడెడ్ దానికి తగ్గ పరిస్థితిలో వాతావరణం మనం కల్పిస్తాం. 600 మంది వచ్చారు, మేమే ఆశ్చర్యపోయాం. సోషల్ 150 మంది వచ్చారు. సోషల్ నేను కూడా చెప్పా పాఠం, మన ఏడుకొండలు వీళ్ళంతా కూడా వచ్చారు. సో అంటే హ్యూమన్ బీయింగ్లో నేర్చుకోవాలనే తపన ఉంటుంది తప్పనిసరి, కానీ దానికి తగ్గ మోటివేషన్ అది ఉండాలి. సో రామ్మోహన్ ఏది చేసినా ఒక ఉద్యమంలా చేస్తాడు. ఇంతకుముందు ఉద్యమం అంతా ఏం చేశాడంటే మీకు తెలియదు, అది 4-5 ఏళ్ళు మ్యాథ్స్కి సంబంధించి దాన్ని సింపుల్గా ఎలా నేర్పాలి, చాలా బుక్స్ కూడా దాని మీద వేసాడు.
Yes sir.
మ్యాథ్స్ గేయాలని ఒకటి వేసాడు, నాకు గుర్తుంది అది. అంటే మ్యాథ్స్ని సింప్లిఫై చేసి ఏ విధంగా నేర్పాలనేది అప్పట్లో చేశాడు.
భలే భలే.
ఇప్పుడు ఉద్యమం అంతా అంటే హ్యాండ్ రైటింగ్ ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి మరి వందలాది మంది టీచర్లు ఆ రోజు 19వ తారీఖున కొంతమంది టీచర్లు కృష్ణా జిల్లా నుంచి వచ్చారు, ఒక ముగ్గురు నలుగురు. ఆడు మర్నాడు ఉండి ఈయన దగ్గర నేర్చుకుని పోయారు, ఇంటికి నేర్చుకుని. సో ముందుగా రామ్మోహన్ కూడా నేను ప్రత్యేకంగా మనందరం అభినందనలు. ఇక రెండోది హ్యాండ్ రైటింగ్ ఇంపార్టెంట్ మనకు తెలుసు. పిల్లలందరూ 10th class ఇప్పటికింకా మనం డిస్క్రిప్టివ్లోనే రాయాలి. ఇప్పటికనే మాట ఎందుకు వాడుతున్నా అంటే భవిష్యత్తు ఏం జరుగుతుందో ఏమి.
తెలియదు, మొత్తం ఆబ్జెక్టివ్లో మార్చేయచ్చు. కామా అట్లా ఇంటర్మీడియట్లో పెద్ద మార్పు జరగబోతుంది వింటున్నారు. ఇన్నాళ్ళు మనం స్పాట్ వాల్యుయేషన్లో పేపర్లు దిద్దుకున్నాం కదా, ఇప్పుడు Intermediate paper valuation digitalisation అయిపోయింది.
Digital correction.
ఇక వీళ్ళకి స్పాట్ వాల్యుయేషన్ ఇది ఉండదు. ఇంటికాడ సిస్టంలో కూర్చుని లేదా ల్యాప్టాప్ మీద కూర్చుని పేపర్లు ఇతనికి ఇస్తారు. రోజుకు 30 దిద్దాలి ఇంట్లో కూర్చుని. నిన్నే దాని ట్రైనింగ్ క్లాస్ జరిగితే మేము కూడా వెళ్ళాము. ఓకే, సో చేంజెస్ నేను మాట్లాడాను కాబట్టి 10th class పిల్లలు డిస్క్రిప్టివ్లో రాయాలి, రైటింగ్.